యువకుడు అమ్మవారి ముందు నిలబడ్డ క్షణంలోనే ఆకాశం కంపించింది. నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి. గర్జనతో పాటు యుగాలుగా నిద్రిస్తున్న శాపరూపం మేల్కొన్నది. అర్ధమానవ, అర్ధదానవ రూపంలో కళ్లలో అగ్నిలా మెరుస్తూ అది ప్రత్యక్షమైంది. ఇది సాధారణ దుష్టశక్తి కాదు, అమ్మవారి ఆగ్రహంలో పుట్టిన శాపానికి ప్రతిరూపం. దాని ఒక్క ధ్యేయం, ప్రవచనం నెరవేరకూడదు, శాపం తొలగకూడదు, యువకుడిని నాశనం చేయడమే. భీకరంగా అతని వైపు దూసుకొస్తుంటే, వృద్ధ ముని హెచ్చరించాడు, ఇది శక్తితో గెలిచే యుద్ధం కాదు, హృదయ శుద్ధితోనే జయించగలవు అని. ఆయుధమూ లేని యువకుడు భయపడకుండా అమ్మవారి విగ్రహం ముందు చేతులు జోడించి నిలబడి గట్టిగా అమ్మవారిని పిలిచాడు. ఆ క్షణంలో అరణ్యం అంతా ప్రకాశించింది. అరణ్యం అంతా ప్రకాశించిన ఆ క్షణంలో అమ్మవారి విగ్రహం నుండి దివ్యజ్యోతి విరబూసింది. ఆ వెలుగులో యువకుడి హృదయం నిండిన నిస్వార్థ భక్తి ప్రతిధ్వనించింది. విఘ్నశక్తి భీకరంగా దాడి చేసినా, ఆ వెలుగులో అది ఒక్క క్షణం కూడా నిలువలేక చీలిపోయింది. యుగాలుగా కదలని శాపబంధం చెదిరిపోయి, తపస్సులో మునిగిపోయిన వంశం కన్నీటి ఆనందంలో మునిగింది. అమ్మవారి కరోనా కళ్లలో తేలినది ఒక్క సందేశం, భక్తి అనేది తపస్సులో కాదు, నిస్వార్థ హృదయంలోనే ఉంటుంది అని. తరతరాల తపస్సు చివరికి ఒక సాధారణుడి నిర్మల హృదయం ద్వారానే ఫలించింది. కాని విఘ్నశక్తి అంతమైందా? లేక అది మరొక రూపంలో తిరిగి మేల్కొంటుందా? ఈ ప్రశ్న ఇప్పటికీ రహస్యంగానే మిగిలిపోయింది.